డీజే టిల్లు, బలగం, సంక్రాంతికి వస్తున్నాం, మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్ ఏ సినిమా చూసుకున్నా మురళీధర్ గౌడ్ నటన మరొకరితో రీప్లేస్ చేసి చూడలేం. అంతలా యాక్ట్ చేశారు అనేకంటే జీవించేశారు అనే చెప్పాలి. ముఖ్యంగా డీజే టిల్లు ఫాదర్గా ఆయన చేసిన కామెడీ అస్సలు మర్చిపోలేము. తెరపై కడుపుబ్బా నవ్వించే మురళీధర్ గౌడ్ తెర వెనుక ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు అనుభవించారు. అసలు మురళీధర్ గౌడ్ సినిమాల వైపు ఎలా వచ్చారు? ఆయన బ్యాక్గ్రౌండేంటి? Watch the story. Muralidhar Goud పూర్తి పేరు ఐరేని మురళీధర్ గౌడ్. మెదక్ జిల్లా రామాయంపేటలో పుట్టి పెరిగారు. అమ్మ రాజమణెమ్మ, నాన్న గౌరయ్య గౌడ్. మురళీధర్ది చాలా పేద కుటుంబం. నలుగురు అన్నదమ్ములు, ఒక చెల్లి ఉండేవారు. కూలీనాలీ చేసి ఐదుగురి పిల్లల్ని పోషించేవారు మురళీధర్ అమ్మానాన్న. మురళీధర్ గౌడ్ వారి తల్లిదండ్రులకు నాలుగో సంతానం. ముగ్గురు అన్నల తర్వాత ఆయన పుట్టారు. చిన్నప్పటి నుంచి కటిక పేదరికంలోనే పెరిగారు మురళీధర్. ఆయన చిన్నప్పుడు వేసుకోటానికి కనీసం బట్టలు కూడా సరిగా ఉండేవి కావు. తోటి స్నేహితులతో ఆడుకోటానికి వెళ్ళినప్పుడు మురళీధర్ గారి చిరిగిన బట్టలు చూసి అందరూ వెక్కిరించేవారు. చిరిగిన బట్టలు, అరిగిపోయిన చెప్పులతో ఉండే మురళీధర్ను చూసి తోటి పిల్లలు నవ్వేవారు. దీంతో అసలు ఇంటి నుంచి బయటకు రావాలంటేనే భయపడేవారు మురళీధర్. కూలీ పనుల ద్వారా వచ్చే డబ్బుతోనే కుటుంబాన్ని పోషించేవారు మురళీధర్ తల్లిదండ్రులు. కొన్నిసార్లు కూలీ పనులు లేకపోయినా, కూలీ డబ్బులు రావటం లేటైనా ఆ రోజు పస్తులతో పడుకునేవారు. కేవలం సంక్రాంతి, దసరా పండుగలకు మాత్రమే ఇంట్లో చేసే బగారా రైస్తో కడుపునిండా తినేవారు. మురళీధర్ గారి కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదంటే ఉడికించిన గుడ్లు ముగ్గురు తినేవారు. అప్పుడే పెద్దయ్యాక కోట్లు సంపాదించాలని కసిగా నిర్ణయించుకున్నారు మురళీధర్ గౌడ్. చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూలు, కాలేజీలోనే చదువుకున్నారు మురళీధర్ గౌడ్. ఇక డిగ్రీ కాలేజీలో జాయినైనప్పటికీ ఆయన కుటుంబ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారింది. కనీసం ఇంట్లో పది రూపాయలు కూడా ఉండేవి కాదు అప్పట్లో. మురళీధర్ గారి తండ్రి కుటుంబానికి దూరంగా ఉండి కూలీ పనులు డబ్బులు ఇంటికి పంపించేవారు. అయితే సడన్గా ఓ రోజు డబ్బులు అవసరమయ్యి పది రూపాయల కోసం ఫ్యామిలీలో కాస్త డబ్బున్న వారింటికి అప్పు అడగటం కోసం మురళీధర్ని వాళ్ళ అమ్మ పంపించింది. తల్లి మాటను కాదనలేక బంధువుల ఇంటికి మురళీగారు వెళ్ళినా డబ్బులు అప్పు అడిగితే ఇస్తారో ఇవ్వరోనని కాస్త భయంగానే ఉండేది ఆయనలో. అయితే తను ఎందుకు వచ్చింది చెప్పి డబ్బుల విషయం చెప్పాడు. తండ్రి కూలీ డబ్బులు పంపించగానే తిరిగి ఇచ్చేస్తానని చెప్పి డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్లారు. ఇక కొన్ని రోజులకు వాళ్ళ నాన్న డబ్బులు పంపించగానే అప్పు చెల్లించేశారు. ఇక డిగ్రీ అవ్వగానే ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉద్యోగాలు ఉన్నాయని తెలుసుకున్న మురళీధర్ గౌడ్ ఉద్యోగానికి అప్లై చేశారు. బాగా చదవటం, మంచి పర్సంటేజీ ఉండటంతో మురళీధర్ గౌడ్కి ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చినా కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో ఎటువంటి మార్పు రాలేదు. వచ్చిన జీతం వచ్చినట్టే ఖర్చయిపోయేది. ఎలక్ట్రిసిటీ బోర్డులో ఇరవై ఏడేళ్లు పనిచేసి రిటైరయ్యే రోజు మురళీధర్ గారి బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ జీరో ఉందని మురళీధర్ ఇప్పుడు చెప్పినా కన్నీళ్లు పెట్టుకుంటారు ఆయన.
చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తి ఉండేది ఆయనకు. ముఖ్యంగా ఊర్లల్లో వేసే నాటకాలు చూసి తాను కూడా అలా నటించాలని అనుకునేవారు మురళీధర్ గౌడ్. కానీ చిరిగిన బట్టలతో వెళ్ళే ఆయన్ను చూసి కనీసం దగ్గరకు కూడా రానిచ్చేవారు కాదు ఎవరూ. అలా చిన్నప్పటి నుంచి నటనపై పెంచుకున్న ఆసక్తి కారణంగా ఉద్యోగం చేస్తున్నప్పుడే టీవీ సీరియల్స్లో యాక్ట్ చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా సీరియల్స్లో చిన్న చిన్న పాత్రలు చేసేవారు. అయితే తాను రిటైర్మెంట్ అయ్యేనాటికి పెద్ద పాత్రలు వస్తాయి అని కలలు కన్నారు. కానీ సినీ ఇండస్ట్రీలో అవకాశం దొరకటం అంత తేలిక కాదని అప్పుడు అర్థమైంది మురళీధర్ గౌడ్కి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సినీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలనే పట్టుదలతో ఎన్నో సినిమాల ఆఫీసుల చుట్టూ తిరిగారు. ఒక్క అవకాశమని అడిగితే అసలు నీ ఫేస్కి, నీ బాడీకి అవకాశాలెలా వస్తాయననుకుంటున్నావ్ అంటూ చాలా మంది అవమానించారు. అయినా సరే ఆయన ప్రయత్నాలు మాత్రం ఆపలేదు. తొలినాళ్లలో సినిమాల్లో నటించాలని ఉన్నా అసలు ఇండస్ట్రీ గురించి అవగాహన లేదని మురళీధర్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మొదట్లో ఎక్కడ సినిమా ఆఫీస్ పెడుతున్నారంటే అక్కడికి వెళ్లి ఫోటోలు ఇవ్వటం జరిగేది. కానీ ఒక్కరు కూడా వేషమిచ్చేవారు కాదు అని వివరించారు. కనీసం ఏదైనా ఆడిషన్ తీసుకోమని అడిగినా అవసరం లేదు, మేమే ఫోన్ చేస్తాం అని చెప్పి వెనక్కి పంపించేవారట ఆయనను. అయినా కూడా నిరాశ చెందకుండా రోజూ షూటింగ్స్ జరిగే చోటికి వెళ్లి అసలు సినిమా ఎలా తీస్తారు, ఆర్టిస్టులు ఎలా నటిస్తారు అని దగ్గర్నుంచి పరిశీలించేవాడిని అని మురళీధర్ అలనాటి రోజులను గుర్తు చేసుకున్నారు. ఒక్కసారిగా సినిమాలో క్యారెక్టర్ ఇవ్వటమంటే కష్టం కాబట్టి ముందు రోజువారీ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టుగా నటించినట్టు చెప్పుకొచ్చారు. బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టుగా రెండు మూడు సినిమాలు చేసిన తర్వాత కూడా గుర్తింపు రాలేదని, చివరికి కృష్ణంరాజు డైలాగులు బట్టీ కొట్టి ఆడిషన్స్కి వెళ్ళిన ప్రతి చోటా అదే చెప్పేవారట. అలా కొన్ని వందల ఆడిషన్స్ ఇచ్చిన తర్వాత అదృష్టం కొద్దీ డీజే టిల్లు సినిమాలో అవకాశం వచ్చిందని చెప్పారు మురళీధర్ గౌడ్. డీజే టిల్లు సినిమా అనంతరం మంచి పేరు రావటంతో వరుస సినిమా అవకాశాలు వచ్చాయంటున్నారు. ఇటీవల వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం, మ్యాడ్ స్క్వేర్ వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. తను నటించిన అన్ని సినిమాలూ దాదాపు సక్సెస్ అవుతున్నాయని, ఇది తన అదృష్టమని హ్యాపీగా చెబుతున్నారు. డీజే టిల్లు సినిమా నాకెంతో కీలకం. ఈ సినిమా తర్వాతే నా ప్రయాణం మలుపు తిరిగింది. నన్ను ఓ మంచి నటుడిగా ప్రేక్షకులు గుర్తించటానికి కారణమైంది అని మురళీధర్ గౌడ్ అంటున్నారు. చిన్నప్పటి నుంచి పేదరికాన్ని చూశాను. అప్పుచేసి బ్రతకటం నాకిష్టం ఉండదు. ఎవరి సహాయాన్నీ ఆశించకుండా ఎదగాలని నిర్ణయించుకున్నాను అని అంటున్నారు మురళీధర్ గౌడ్. తన లైఫులో ఒక పెద్ద లక్ష్యం ఉందని, సాదాసీదాగే ఉండటానికే ఇష్టపడినా కోటీశ్వరుడిని కావాలనే పట్టుదల తన పేదరికం వల్లే వచ్చిందని చెబుతారు మురళీధర్ గౌడ్. ఊహ తెలిసిన దగ్గరనుంచి తాను అనుభవిస్తూ వచ్చిన పేదరికమే జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అనే పట్టుదల వచ్చేలా చేసిందని చెబుతారు ఈ టిల్లు ఫాదర్. ఏ పని చెయ్యాలనుకున్నా దానిపై పూర్తి ఫోకస్ పెట్టడం తనకున్న అలవాటు అని, అదే తనను ఇండస్ట్రీలో నిలదొక్కుకునేలా చేసిందంటారు మురళీధర్. నాపై నాకే నమ్మకం ఉంది. కష్టపడితే ఏదైనా సాధ్యమే అని అనిపించిందని, అప్పుడు పడ్డ కష్టానికి ఇప్పుడిప్పుడే ప్రతిఫలం వస్తోందని చెబుతున్నారు మురళీధర్ గౌడ్.
ఇక సినిమాల్లో బిజీగా ఉంటూ బాగా డబ్బులు సంపాదిస్తున్నా మూలాలు మర్చిపోనని మురళీధర్ అంటున్నారు. డబ్బు సంపాదిస్తున్నా డౌన్ టు ఎర్త్ ఉండాలని, పేదరికంలో ఉంటున్నట్టే బతకాలని అంటున్నారు. సక్సెస్, ఫెయిల్యూర్ చీకటి వెలుగులాంటివని, సక్సెస్ ఎన్నినాళ్లు ఉంటుందో చెప్పలేమన్నారు. ఇక చాలా మంది ఇతరులను చూసి ఈర్ష్యపడుతుంటారని, అలా చేస్తే వారు పైకి రారని అన్నారు. మనకు ఉన్న అవకాశాలను ఉపయోగించుకొని పైకి రావాలని, ఎదుటివారితో కంపేర్ చేసుకుంటే ముందుకెళ్లలేమన్నారు. ఇప్పటికీ తాను కర్మఫలాన్ని నమ్ముతుంటానని చెప్పారు. అదృష్టం లేకపోతే ఎవరూ ఉన్నత స్థాయికి చేరుకోలేరని, కానీ కసితో కష్టపడే ప్రతి వ్యక్తిని అదృష్టం ఏదో ఒక రూపంలో తలుపు తడుతుందని మురళీధర్ గౌడ్ చెబుతున్నారు. ఫలానా పాత్ర మురళీధర్ని తప్పితే ఇంకెవర్నీ ఊహించుకోలేము అని ఇండస్ట్రీలో పదేళ్లు దాటినా తన గురించి చెప్పుకునేలా నటించటమే ప్రస్తుతం తన ముందున్న టాస్క్ అని, ప్రాణం ఉన్నంతవరకు నటిస్తూనే ఉంటానని చెబుతున్నారు మురళీధర్ గౌడ్. మరి తెరపై అంత కామెడీ చేసే మురళీధర్ గౌడ్ వెనుక ఇంత ఫిలాసఫీ ఉందా? ఇన్ని బాధలు, కన్నీళ్లు ఉన్నాయా అని అనిపించిన వాళ్ళందరూ మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.